ఉగ్రవాదులంతా హిందువులనే టార్గెట్ చేస్తూ ఉగ్రదాడులు చేయాలని చూస్తారు. ఇక దాడి చేసిన ఉగ్రవాదులు కూడా కాషాయ దారం కట్టుకొని హిందూ ఉగ్రవాదులు అనే పేరు తేవాలనుకుంటారు. కానీ దొరికిన ఉగ్రవాదుల్లో ఎవరికైనా ఒక హిందూ పేరుందా అంటే అది లేదు. పోనీ ఉగ్రవాద సంస్థలు ఏవైనా హిందువులు ఉన్నాయా అంటే అది లేదు. ఇదేంటో విచిత్రం. సరే, పండ్లు కూరగాయలు జర భద్రం బిడ్డ, కొన్నిసార్లు అవి కొంటం ద్వారా మన పానాలే పోగొట్టుకుంటాం. హిందువులనే టార్గెట్ చేస్తూ హిందువులు కొనే కూరగాయలు పండ్లలో విషాన్ని నింపి ప్రాణాలు తీయాలని కుట్ర పన్నిన విషయం బయటపడింది. మొహియుద్దీన్ సయ్యద్ విచారణలో హిందువులు ఎక్కువగా ఉండే ఏరియాల్లో పండ్లు కూరగాయలు విక్రయించడానికి కుట్ర పన్నిందట. కానీ వ్యాపారం పేరుతోటి హిందువుల పానాలు తీయాలని చూస్తేనే తప్పు. ఏదైతే ఈ రిజీన్ అనే విషయాన్ని తయారు చేశారో అది సామూహిక హిందూ విష ప్రయోగానికి కుట్రగా చేశాడు. ఇది రిసీన్ అంటే సైనైడ్ తెలుసుగా మీకు, దానికంటే కూడా ఆరు వందల రెట్లు విషపూరితమైంది ఇది.